Just returned from Europe in Delhi to address the Honorable Chief Justice Court of Andhra Pradesh tomorrow, item number 17 around 11 a.m., to demand and request the CBI inquiry for the unfortunate, incredible, brutal death of Pastor Praveen Pagadala. Crores of people believe it is a murder. And for 3 weeks, the postmortem report has not come. So pray. Tomorrow, there will be a CBI inquiry direction. Justice will be done. రేపే ఏప్రిల్ 16 ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 1లో ఐటెం 17 11 గంటలకు ఆన్లైన్లో వాచ్ చేయండి. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయాలి? పాస్టర్ ప్రవీణ్ది హత్య, ఈ యాక్సిడెంట్? కోట్ల మంది హత్య అంటున్నారు. రెండు మూడు ఛానల్స్ దీన్ని మిస్గైడ్ చేస్తూ అన్అఫీషియల్ వీడియోలు రిలీజ్ చేసి మొత్తం కోట్ల మందిని కన్ఫ్యూజ్ చేశారు. పోలీసులు ఇంతవరకు నేను అడిగిన ప్రశ్నలకు జవాబు లేదు. కనుక న్యాయం జరిగే వరకు పోరాడతాం, ప్రార్థిద్దాం. పైన దేవుడు, కిందన చట్టం ఉంది. ఎవ్వరూ తప్పించుకోలేరు దేవుని శాపం నుండి, కోపం నుండి, ఉగ్రత నుండి. తప్పు చేసిన వారు ఎవరైనా, they will face the wrath of God. ఈ వీడియో అందరికి చేరినంత వరకు షేర్ చేయండి.